ఏడాది పాలనలో ఏం చేశారో చెప్పుకోలేని పరిస్థితి కూటమి ప్రభుత్వానిది అని రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబూరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో బేసీ రోడ్డులోని అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో ఈ నెల 4న రాష్ట్ర వ్యాప్తంగా జరిగే వెన్నుపోటు దినం నిరసన పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కేకే రాజుతో కలిసి బాబురావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హామీలను భూతద్దంలో చూపించి ప్రజలను నిలువునా మోసం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. సూపర్ సిక్స్ అంటూ ఊకదంపుడు ప్రచారంతో ప్రజలకు ఆశ చూపించి చివరకు ప్రజలకు చుక్కలు చూపించారని ఆరోపించారు. ఒక్క ఏడాదిలోనే ఇంతటి ప్రజా వ్యతిరేకత రావడంతో కూటమి నేతల్లోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, గురుమూర్తి రెడ్డి, వెంకట్రామయ్య, మార్దుపూడి పరదేశి, కార్పొరేటర్లు ఉరుకూటి చందు, భూపతిరాజు, సుజాత, మొహమ్మద్ ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
పడాలన్నా, అరాచకాలు తగ్గాలన్నా, లేకపోతే ఇంకా సుపరిపాలన రావాలన్నా మనకి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి శరణ్యమని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా 5 కోట్ల మంది కూడా భావించుకుంటూ వింటున్నాం. నేను ఢిల్లీలో ఉంటున్నాను ఈ మధ్య కొన్ని రోజుల్లో, అంటే చాలా కాలం ఉంటాను అక్కడ. ఉన్నప్పుడు చాలా మంది హిందీ వాళ్ళు మీ జగన్ గారు ఎందుకు ఓడిపోయాడు అని చెప్పి అడుగుతున్నారు. సార్, మీరందరూ కూడా 2,75,000 కోట్ల రూపాయలు మరి పేద ప్రజలకు పంచాడు, మరి ఎందుకు ఓడిపోయాడంటే దానికి డబలు త్రిబులు ఇస్తానని చెప్పి మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. మరి ఆయన మోసగాడా? 2,75,000 కోట్లు పంచినటువంటి నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు మోసగాడా అని అడిగితే, అరే ఈ విషయం మాకు తెలియదే, ఇంత దారుణమైన మోసం చేస్తాడా చంద్రబాబు నాయుడు అని చెప్పి వాళ్ళు కూడా ఈ రోజున అర్థం చేసుకుంటున్నారు. ఈ రోజున మోసం చేసినటువంటి మనిషిని ఒక రోజు కాకపోయినా 2 రోజులకైనా 2 సంవత్సరాలకైనా అర్థం చేసుకునేటువంటి అవకాశం ప్రజలకు వస్తుంది. మోసపోయిన వాళ్ళు కూడా అది అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మనం అందరం కూడా రేపు 4వ తారీఖున ప్రజల్లో మనం చైతన్యపరిచి ఎక్కువ మందిని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేస్తే ఖచ్చితంగా ఆ మెసేజ్ ఇంకా ఎక్కువ మంది ప్రజలకు వెళ్తుంది, ఇంకా ఎక్కువ మంది అర్థం చేసుకుంటారు. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు మరి ఏ రకంగా మరి వ్యతిరేకంగా ఓటు వేయాలో ముందుగానే డిసైడ్ చేసుకుంటారు. జనరల్ గా ఏ ఎలక్షన్ లో కూడా ముందు ఒక నెల రోజుల ముందు లేదా 2 నెలల ముందు వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ ప్రత్యేకంగా ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ మీద 4 సంవత్సరాల ముందే మా కర్మ, మేము చేసినటువంటి మోసం, మరి మేము చేసినటువంటి ఈ విషయానికి మేమే బలైపోయాం. కాబట్టి మళ్ళీ మనకి ఈ పథకాలు రావాలి. ప్రతి ఒక్కరు నిజంగా చెప్పాలంటే ఒక్కొక్క మహిళ అకౌంట్ లో
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మనందరూ కూడా మన నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబుకి ఉన్న వ్యత్యాసాన్ని ఈరోజు ప్రజలందరిలో కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రజలకి ఏదో ప్లాట్ఫామ్ ద్వారా, ఒక రాజకీయ పార్టీ ద్వారా మన ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మనందరం కూడా రాజకీయాల్లోకి వస్తాం. విభజన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2014లో జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో ఆ రోజు ఇదే కూటమి, ఇదే జనసేన, ఇదే బీజేపీ, ఇదే తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటు అయ్యి చంద్రబాబు నాయుడుకి అనుభవం ఉంది, చంద్రబాబు నాయుడుకి అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చేస్తాం, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి కల్పిస్తాం, బాబు వస్తే జాబ్ వస్తుందని చిత్తూరు నుంచి ఇచ్చాపురం వరకు కూడా రాతలు రాసినంత పాటు అమలు కాని హామీలు, రైతు భరోసా లాంటి హామీలన్నింటినీ కూడా ఇచ్చి ఆ రోజు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి 2019 వరకు కూడా నిర్లక్ష్య ధోరణితో కేవలం అమరావతి భ్రమలో పడి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం విఫలం చెంది ప్రజలందరూ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఆ రోజు 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన నిలబడి అసెంబ్లీలో ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఎన్నో రకాలుగా అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశ్నించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా చంద్రబాబు నాయుడు పెడచెవిన పెట్టి ఈ రాష్ట్ర ప్రజల కష్టాలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరిలో కూడా ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు 2017 నవంబర్ 6వ తారీఖున అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగులోనూ కూడా కార్మికులు కానీ, నిరుద్యోగ యువత యువకులు కానీ, కర్షకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ ఎవరు ఎలాంటి సమస్య గురించి చెప్పినా సరే వాటన్నింటినీ కూడా విజ్ఞప్తులు వినతులు స్వీకరించి వాటన్నిటిపైన కూడా ఒక అధ్యయనం చేసి ఈ రాష్ట్రంలో ఎలాంటి సంక్షేమ పథకాలు రూపొందిస్తే పేదరికాన్ని నిర్మూలించగలుగుతాం, ఎలాంటి పరిశ్రమలు తీసుకొస్తే నిరుద్యోగ యువత యువకులకి ఉపాధి కల్పించగలుగుతాం, ఎలాంటి కార్యక్రమాల ద్వారా మహిళా సాధికారత సాధించగలుగుతాం, ఎలాంటి కార్యక్రమాల ద్వారా వెనుకబడిన వర్గాల వారు, బీసీ వర్గాల వారు ఆర్థిక స్వావలంబన సాధించి అభ్యున్నతి సాధించగలుగుతారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యయనం చేసి నవరత్నాలు రూపొందించి నవరత్నాలతో పాటు కొన్ని ప్రోగ్రామ్స్ రూపొందించి 2019 ఎన్నికలకు ముందు మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో విడుదల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పడం జరిగింది. ఈ మేనిఫెస్టోని